ఒక మహిళా ఉద్యోగి ట్రాప్ చేయబడింది, ఆన్లైన్ మోసాలకు బలైపోయింది. సో ఎలా జరిగింది, దాని నుంచి మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. సో ముందుగా మీరైతే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఇది మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. సో దీనివల్ల ఏంటంటే జాగ్రత్తగా వాళ్ళు కూడా ఉంటారనమాట. Welcome to Mister one seven nine. ఈరోజు మహిళా ఉద్యోగి ఎలా ట్రాప్ చేయబడింది. సో అమ్మాయి నాకు తెలుసు. సడన్గా ఒకరోజు ఎర్లీ మార్నింగ్ నాకు ఫోన్ వచ్చింది, అన్న నాకు అర్జెంటుగా ఓ లక్ష రూపాయలు కావాలి కొట్టు అని. సాధారణంగా ఎవరైనా మనకు డబ్బులు ఎట్లా అడుగుతారు? ఫస్ట్ అన్న నాకు కొంచెం డబ్బులు అవసరం ఉన్నాయి, సో నేను కొన్ని ఒక వన్ ఆర్ టూ మంత్స్లో మీకు ఇస్తాను, మీ దగ్గర ఏమైనా ఉన్నాయా, ఉంటే కొంచెం అరేంజ్ చేయండి అని చెప్పి అడిగే విధానం ఒకటి ఇది ఉంటుంది. కానీ అమ్మాయి డైరెక్ట్ ఇక అంటే నేను కోటీశ్వరరాలను కాబోతున్నాయిగా, డబ్బులు ఇస్తావా ఇవ్వా, ఇవ్వకపోతే నీ కర్మ, నాలాంటి కోటీశ్వరాలతో నీకు పరిచయం వేస్ట్ అన్నట్టుగా అదే టోన్తో మాట్లాడింది. సడన్గా నాకు అమ్మాయి తెలుసు, సరే అడిగింది కదా అని చెప్పి నా దగ్గర లేకుండా అక్కడ ఇక్కడ అడిగి నేను ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత టూ డేస్ తర్వాత మళ్ళీ నాకు ఫోన్ చేసింది అనమాట. సో తను ఫోన్ చేసింది కదా, ఆ విషయం చెప్పే ముందు ముందు అమ్మాయి బ్యాక్గ్రౌండ్ చెప్తాను నేను. అమ్మాయికి అరౌండ్ థర్టీ ఫైవ్ అట్లుంటుంది ఏజ్. హస్బెండ్ పెద్దగా ఏం పని చేయడు, తనే జాబ్ చేస్తుంది. ఒక నలభై వేలు శాలరీ వస్తుంది. ఇద్దరు పిల్లలు, పిల్లలు స్కూల్లో చదువుతున్నారు. తనకి నలభై వేలు జీతంతో కొంచెం కష్టంగానే ఉందన్నమాట అటు ఇటుగా. అలాంటి తనకి ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఇలాంటి టైంలో ఒక ఫోన్ వచ్చింది. ఒక ఫోన్ వచ్చి జనరల్గా మాట్లాడడం స్టార్ట్ చేసిండు. అతని ఏజ్ ఆల్మోస్ట్ దాదాపు అరవై నుంచి డెబ్బై సంవత్సరాలు ఉంటుంది, పెద్ద వ్యక్తి. సో దాదాపు ఈమె ఏజ్ అటు ఇటు ఉన్నా కానీ ఈమెకు డౌట్ వచ్చేది. పెద్ద వ్యక్తి కాబట్టి జనరల్గా పరిచయం చేసుకుంటూ తను తెలుగు స్పష్టంగా మాట్లాడుతుండు. నాది హైదరాబాదు, నేను అమెరికాలోకి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యాను, దాదాపు నాకు మంచిగా వంద కోట్ల ఆస్తి ఉంటుంది, నేను బిలియనీర్ అని ఏదో చెప్పాడు. చెప్పగానే ఈమె నమ్మేసింది. నమ్మేసి ఈమె సాధక బాధకాలు, ఈమె కష్టాలన్నీ కూడా చెప్పడం స్టార్ట్ చేసింది అనమాట. చెప్పేసరికి అత అత అవతల ఉన్న వ్యక్తి బాగా కనెక్షన్ కుదిరేలా చాలా సాఫ్ట్గా మాట్లాడిండు. పర్లేదమ్మా, ఏం కాదు, జీవితంలో ఇవన్నీ కామన్గా ఉంటాయి, నాకు చాలా ఆస్తి ఉంది, నీకు నేను సహాయం చేస్తా అని చెప్పి మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత ఒక డే బై డే ఒక వన్ వీక్ వరకు ఇట్లే ఇట్లే క్లోజ్నెస్ పెంచుకున్న తర్వాత రోజు, సరే అమ్మా నేను నీకు ఐదు కోట్ల రూపాయలు నేను పంపిస్తాను అమెరికా నుంచి, ఇక్కడ ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంది, నువ్వు తీసుకొని రిసీవ్ చేసుకో, నీ అడ్రస్కి నీకు వచ్చేస్తాయి పోస్ట్లో అని చెప్పి చెప్పిండు అనమాట. ఐదు కోట్లలో కూడా జాగ్రత్తగా వాడుకో, నువ్వు నీ అప్పులన్నీ తీర్పుకో, పిల్లల ఫీజులు కట్టుకో, మంచిగా చదివించుకో, మంచి ఇల్లు కట్టుకో అని చెప్పి మంచిగానే చెప్పిండు. చెప్పి పంపిస్తున్నా అన్నాడు. ఇతను అన్న టూ డేస్ తర్వాత ఆ అమ్మాయికి మళ్ళీ ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి, ఏమండి మీది ఒకటి పార్సల్ వచ్చింది, కస్టమ్స్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాం మేము, ఒక పార్సల్ వచ్చింది మా దగ్గరే ఉంది, ఇది మీ అడ్రస్ మీదే ఉంది అని చెప్పి వాళ్ళు ఫోటోలు కూడా పంపించారు. వాట్సాప్లో ఒక ఎయిర్పోర్ట్ ఉన్నట్టుగా ఒక ఎడిటింగ్ చేసి రెండు సూట్ కేసులు, సూట్ కేసులలో ఈమె అడ్రస్ ఉన్నట్టుగా ఫోటోలు తీసి వాట్సాప్ చేశారు. చేసిన తర్వాత ఇది కస్టమ్స్ డిపార్ట్మెంట్లో ఉంది, ఇక్కడి నుంచి రిలీజ్ కావాలంటే మీరు రెండు లక్షల రూపాయలు పే చేయాలి, పే చేస్తేనే మీకు ఈ సూట్ కేసులు వస్తాయి, లేకపోతే రిటర్న్ పోతాయి అని చెప్పి చెప్పారు. చెప్పగానే ఈమెకు సర్ప్రైజ్, నిజంగా నాకు ఐదు కోట్లు వస్తున్నాయని ఉత్సాహ ఉత్సాహంతో అక్కడ ఇక్కడ అడిగి ఒక లక్ష రూపాయలు చేసింది. నన్ను ఒక లక్ష రూపాయలు అడిగింది, రెండు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో కొట్టేసింది. కొట్టేసి వెయిట్ చేస్తుంది. నెక్స్ట్ డే మళ్ళీ ఫోన్ వచ్చింది, ఏమండి మీ సూట్ కేసు ఇక్కడే ఆగిపోయింది, ఇంకా వేరే ఆఫీసర్లు చెక్ చేస్తున్నారు, అక్కడి నుంచి రిలీజ్ కావాలంటే మళ్ళీ మీరు ఒక లక్ష రూపాయలు కొట్టాల్సి ఉంటుంది, మీ ఆ లక్ష రూపాయలు కొడితేనే వాళ్ళు కూడా రిలీజ్ చేస్తారు, మీకు వచ్చేస్తుంది అని మళ్ళీ చెప్తారు. చెప్పినా కానీ అమ్మాయికి డౌట్ రాలేదు. అమ్మాయి దగ్గర డబ్బులు లేవు, నా తన దగ్గర ఇంకో లక్ష రూపాయలు అంటే కొట్టేసేది, ఇక ఎవరిని అడిగినా కానీ ఇచ్చే పరిస్థితి లేదు. మళ్ళీ నాకే ఫోన్ చేసింది. ఫోన్ చేసి విషయం చెప్పింది, అన్న ఇట్లా నాకు ఒక ఫ్రెండ్ పరిచయం అయిండు, ఆ ఫ్రెండ్ నాకు యూఎస్లో ఉంటాడు, నాకు డబ్బులు పంపిస్తా అన్నాడు, నాకు ఐదు కోట్ల రూపాయలు వస్తున్నాయి అక్కడి నుంచి, ఎయిర్పోర్ట్లో ఉన్నాయి అవి, మొన్న మిమ్మల్ని డబ్బులు అడిగింది కూడా దానికే కొట్టాను, ఇంకొక లక్ష రూపాయలు కొట్టేస్తే మనకు వచ్చేస్తాయి అని చెప్పి నాకు చెప్పింది. చెప్పగానే నేను అడిగాను, ఫ్రెండ్ ఎవరు అన్న. ఫ్రెండ్ అంటే ఏం లేదు, నాకు ఫోన్లోనే పరిచయం అయిండు, ఒక వన్ వీక్ అయింది, అమెరికాలో ఉంటాడు, ఏజ్ ఎంత అన్న. దాదాపు పెద్ద ఆయనే, అరవై నుంచి డెబ్బై సంవత్సరాలు ఉంటాయి, నేను అతను బాబాయ్ అని పిలుస్తా, బాబాయ్ అని పిలుస్తాడు, బాబాయ్ అని పిలుస్తా అని చెప్పింది. చెప్పగానే అతని ఫ్రెండ్ ఎట్లా అయిందంటే అయ్యిండు ఫోన్లో అన్నది. ఇవన్నీ అడగకు, డబ్బులు ఇస్తావా అయ్యో అన్నట్టుగానే మాట్లాడింది అప్పటికి. సరే నేను డబ్బులు ఇస్తా, విషయం అది కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది, నీకు ఆయన ఐదు కోట్ల రూపాయలు పంపిస్తా అన్నాడు. ఫోన్లో పరిచయమైన వారం రోజులకు ప్రపంచంలో ఎవడు ఐదు కోట్లు కదా ఐదు రూపాయలు కూడా పంపించాడు అని చెప్పిన మొదటి పాయింట్ అది. ఇంకొకటి, అతను అమెరికాలో ఉండు అన్నావు. అమెరికాలో ఉన్న వ్యక్తి ఇండియన్ కరెన్సీ ఎలా పంపిస్తాడు? పంపించలేడు కదా. నీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయొచ్చు కదా ఫస్ట్, పోస్ట్లో పంపించడం ఏంది, అది కూడా ఇండియన్ కరెన్సీ ఎట్లా పంపిస్తాడు? పాసిబుల్ కాదు. సెకండ్ పాయింట్ అయిపోయింది. తర్వాత ఏంది, నీకు ఫోన్ చేసి తెలుగులో మాట్లాడి, నీ కస్టమ్స్ డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ వచ్చిందన్ను. ఎవరు మాట్లాడారన్న, ఎవరో తెలుగులోనే మాట్లాడారు. కస్టమ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలుగు ఎట్లా వస్తుంది వాళ్ళకి, అది ఇక్కడ ఉంటుందా? అది ఢిల్లీ నుంచి అని చెప్పారు నువ్వు. ఢిల్లీ వాళ్ళకి తెలుగు ఎట్లా వస్తుంది? రాదు. నువ్వు నమ్మేసినావు. సో డబ్బులు ఎక్కడ కొట్టినావు అన్న, డబ్బులు అకౌంట్లో కొట్టింది, ఒక అకౌంట్ నెంబర్ చూపించింది. ఈ అకౌంట్ నెంబర్ ఇది individual number. So customs department అంటే ఒక ప్రభుత్వ సంస్థ. అది ప్రభుత్వ సంస్థ వాళ్ళు అడిగితే డీడీ ద్వారా అడుగుతారు, లేకపోతే ఒక చెక్ ద్వారా అడుగుతారు.
అట్లా అడుగుతారు తప్ప డైరెక్ట్ ఒక ఇండివిజువల్ అకౌంట్ కొట్టమని వాళ్ళు అడగరు. నువ్వు ఎలా కొట్టినావు అంటే, లేదన్నా కొట్టినా వాళ్ళు జెన్యూనే, ఇంకా కావాలంటే ఒకసారి నువ్వు కూడా మాట్లాడు అని చెప్పి మళ్ళీ చెప్పింది నాకు. కన్విన్స్ అంటే నేను ఎంత అడిగినా కానీ తను కన్విన్స్ కావట్లేదు, ఇంకా నాకు డబ్బులు వస్తాయని ఆలోచనతోనే ఉంది. సరే ఉంది కదా, ఓ పని చెయ్యి, నీకు ఐదు కోట్లు డబ్బులు పంపిస్తున్న వ్యక్తి పంపిస్తున్నాడు కదా, ఆయనకు ఒక రెండు లక్షల రూపాయలు పెద్ద కష్టమేం కాదు కదా, ఐదు కోట్ల వ్యక్తి. అవును కష్టమేం కాదు, ఒకసారి ఆయనకే ఫోన్ చేసి నాకు ఇట్లా డబ్బులు లేవు నా దగ్గర, ఎట్లా మీరు ఐదు కోట్లు పంపించారు కదా, నాకు అక్కడ రెండు కో రెండు లక్షలు కడితే నాకు రిలీజ్ చేస్తా అంటున్నారు, ఎలాగైనా అది మీరే సహాయం చేసి అది సెటిల్మెంట్ చేయమని చెప్పు, లేకపోతే నీ నీ అకౌంట్లో కొట్టమని చెప్పు, నేను అటు నుంచి కొట్టుకుంటాను చెప్పు, ఒకసారి మాట్లాడు అని చెప్పిన. మాట్లాడి ఫోన్ చేసింది, ఫోన్ లిఫ్ట్ చేశారు. ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత ఈ పరిస్థితి మొత్తం చెప్పింది. నేను ఆల్రెడీ రెండు లక్షలు కట్టినా, ఇంకా మళ్ళీ డబ్బులు అడుగుతున్నారు, మీరు ఒక రెండు లక్షలు నాకు అకౌంట్లో కొడితే మీరు ఇంకా చాలా సహాయం చేసిన వాళ్ళు అవుతారు, ఇట్లా ఐదు కోట్లు పంపించారు కదా చేయను. నా దగ్గర క్యాష్ లేవమ్మా, నేను పంపించలేను, నాకు ఉన్న క్యాష్ అంతా అయిపోయింది అని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత సరే అని చెప్పి మళ్ళీ ఈమె ఆ విషయం నాకు చెప్పింది. అమ్మా పిచ్చి తల్లి, ఒకసారి అర్థం చేసుకో, నువ్వు ఐదు కోట్లు పంపించిన దగ్గర ఒక రెండు లక్షలు లేవంటే నువ్వు ఎట్లా నమ్ముతున్నావు, అది ఫ్రాడ్ కాల్, అది నీకు బుద్ధి జ్ఞానం లేదని చెప్పి తిట్టిన. తిట్టిన తర్వాత దానికి ఇంకా అర్థం కాలే, నువ్వు ఇవ్వకపోతే నేను వేరే దగ్గర అడుగుతా అని చెప్పి అన్నది. సరే నీకు ఫైనల్ ఒకటే క్లారిఫై ఇస్తాను నేను, ఒక్కసారి నువ్వు ఆయన ఫోన్ చేసి నాకే నేను మాట్లాడతా అన్న. మళ్ళీ ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే phone switch off switch off ఇప్పటి వరకు ఆ ఫోన్ ఆన్లో లేదు. రెండు లక్షల రూపాయలు అక్కడ కట్టేసింది. సో ఇక్కడ ఒకటి నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి ఇక్కడ, అంటే మీ అందరికీ నేను క్వశ్చన్ వేస్తున్నాను, ఇలా నమ్మే వాళ్ళకి మీకు బుద్ధి జ్ఞానం ఉంటే, మీరు చదువుకున్న వాళ్ళు, ఎవడైనా మీకు డబ్బులు ఎందుకు ఇస్తాడు? ఒక్కటి కాదు రెండు కాదు, దాదాపు ఐదు కోట్ల రూపాయలు మీకు ఎందుకు ఇస్తాడు? సరే ఇచ్చినోడు ఫ్రీగా ఎందుకు ఇస్తాడు? మీ దగ్గర నుంచి ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు? ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి మీకు అర్థం చేసుకోవాలి మీరు. పక్కన పెట్టండి, ఐదు రూపాయలు కూడా ఎవడు ఫ్రీగా ఇవ్వడు. ఇంకోటి, ఎప్పుడైనా కష్టపడి డబ్బులు సంపాదించుకోవాలి తప్ప ఎవడన్నా ఫ్రీగా ఇస్తా అంటే నువ్వు తీసుకున్నావు అంటే నువ్వు దిగజారుతున్నట్టు. ఇది. ఇంకోటి, అమెరికాలో ఉన్నవాడు నీకు డబ్బులు ఎట్లా పంపిస్తాడు? ఆన్లైన్ ద్వారా ట్రాన్స్ఫర్ చేయాలి. లేదు, నీకు ఇండియన్ కరెన్సీ అమెరికాలో ఎలా ఉంటుంది? ఇంగిత జ్ఞానం. మనం చదువుకున్నాం, మళ్ళీ ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాం, మనం చదువుకున్నాం, ఆ మాత్రం జ్ఞానం ఉండదు. నెక్స్ట్, ఢిల్లీలో కస్టమ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు నీకు ఇండివిజువల్ నీకు ఎందుకు ఫోన్ చేస్తారు? ఫోన్ చేసి తెలుగులో మాట్లాడతారు, వాళ్ళ ఫోటోలు నీకు ఎందుకు పంపిస్తారు? నమ్మినవు. ఎవడన్నా బ్యాంక్ అకౌంటు ప్రభుత్వ ఏమంటే ఫైన్ ఏమంటే అట్లా ఫైన్ కట్టాలన్నా ప్రభుత్వ అకౌంటే ఉంటుంది, అట్లే కట్టించుకుంటాడు, ఆన్లైన్ ద్వారా అట్లా కట్టించుకుంటాడు. ఇండివిజువల్ ఒక బ్యాంక్ అకౌంట్ ఇచ్చి అలా ట్రాన్స్ఫర్ అయ్యని ఎవడు అడగడు. ఇది లేదు. అప్పుడు నీ మైండ్ పనిచేయలేదు.
రెండు లక్షలు కట్టిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ నీకు ఫోన్ చేస్తున్నారంటే ఇంకా నీకు అర్థం కాలేదు. మళ్ళీ నువ్వు ఇంకొక ఐదు లక్షలు కట్టినా మళ్ళీ మళ్ళీ అడుగుతారు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవ్వరూ ఫ్రీగా ఇవ్వరు. ఇలాంటివన్నీ మీకు ఒక్కసారి నాకు ఫోన్ చేసే ముందు నీకేమొచ్చింది అన్న, ఏమొస్తుంది? మనం ఎదుటి వాళ్ళకి ఫోన్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ మనకు అన్ని నెట్వర్క్లో కూడా మీకు ఆన్లైన్ మోసాలు జరుగుతున్నాయి, మీకు సైబర్ నేరగాళ్ళు ఉన్నారు, మీకు కస్టమ్స్ డిపార్ట్మెంట్ అని చెప్తారని చెప్పి ప్రతిరోజు ఫోన్ చేసిన ప్రతిసారి నాకు అదే వినపడుతుంది. అయినా కానీ మీ బుర్రలకు ఎక్కపోతే ఏం చేస్తాం? ఏం చేస్తాం చెప్పండి? అరే మీకు ఫోన్ చేసిన ప్రతిసారి నీ రింగు కాకముందుకే ఈ అలర్ట్ గవర్నమెంట్ మీకు ఇస్తుంది. అయినా కానీ ఫ్రీగా డబ్బులు వస్తాయనగానే ఎలా నమ్ముతారు? ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. లేదు. సరే, పోయింది. పోయిన తర్వాత నువ్వేం చేయాలి? పోగొట్టుకున్నావు, రెండు లక్షల రూపాయలు పోయినాయి. ఏం చేయాలి? పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాలి. పెట్టాలి కదా కనీసం. నీకు మోసపోయినావు, నో పెట్టరు. ఎందుకు పెట్టమంటే పరువు పోతుంది. అరే మోసపోయినప్పుడు నువ్వు ఒకవేళ వాళ్ళ మీద కేసు కంప్లైంట్ చేస్తే నీ డబ్బులు నీకు వస్తాయేమో, రావని ఎందుకు అనుకుంటావు? కంప్లైంట్ చేయాలి కదా. అట్లీస్ట్ నీ డబ్బులు నీకు రాకపోయినా పోలీసులకి విషయం తెలిస్తే వాళ్ళు ఇలాంటి మోసాలు జరుగుతాయని అవేర్నెస్ క్రియేట్ చేస్తారు కదా ప్రజల మధ్య. చేయరు, ఎందుకంటే పరువు పోతుంది. లేదు వాళ్ళు వచ్చి ఒక ఎంక్వైరీ ఇంటికి వచ్చి ఎంక్వైరీ పోయినా ఎంక్వైరీ చేసిన అనుకుని అట్లా పరువు పోతుంది. పోతే పోయిన లక్షలు కనీసం కేసు పెట్టడానికి కూడా ముందుకు రావట్లేరు. సో ఇలాంటి పరిస్థితి మనలో ఉంది. మనం చదువుకున్నాం, అమ్మాయి బాగా చదువుకున్న పోస్ట్ గ్రాడ్యుయేట్, కానీ చదువుతో పాటు మనకు జ్ఞానం నేర్పించాలి, అది లేదు మనకు. చదువు ఒకటే, చదువుకున్నాం, ఉద్యోగం చేస్తున్నాం. కానీ ఎవడన్నా ఒకటి డబ్బులు ఇస్తానని అంత ఆశపడి ఎలా ఇస్తారు? డబ్బులు చెల్లిస్తారు. చదువుకున్న వాళ్ళంటే ఓకే, కానీ అర్థం చేసుకోండి, ఇక్కడ ఎప్పుడైనా కానీ ఫ్రీగా ఇస్తా అంటే మీరు నమ్మకండి. ఆన్లైన్లో ఎలాంటి వాటికి కూడా మీరు ఆకర్షితులు కాకండి. నేను దీనికి సంబంధించి ఇంకా నాకు, ఎందుకంటే నా ఫ్రెండ్స్ నాకు చాలామంది సలహాలు అడుగుతూ ఉంటారు. చాలా కేసులు ఉన్నాయి నాకు, నా దగ్గరికి నాకు ఫోన్ చేసి చెప్పి చాలా కేసులు ఉన్నాయి. మీకు ప్రతి కేసు దాదాపు ఒక ఐదు ఆరు ఇంట్రెస్టింగ్ కేసులు ఉంటాయి. అవన్నీ మీకు వన్ బై వన్ వివరిస్తూ ఉంటాను. దీని నుంచి మీరు నేర్చుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.